అవుట్ అయిపోతా అంటే పో. అయితావులా, ఇంకో బకెట్ ఉంది కదా. అవుట్ చూడ్రా. టచ్ కాదు, దాన్ని అట్లే కొట్టినంటే సిక్స్. బాగా అందింది నీకు. అవుట్ రా. బ్యాటింగ్. ఇప్పుడు కన్ఫర్మ్ అవుటేరా. దొర్లిపిచ్చి అవుట్ చేస్తారే నిన్ను. అరే. ఇప్పుడు అబ్బా, స్ట్రైట్ పడింటే అవుట్. అమ్మా, ఇప్పుడు ఆడరా. ఇద్దో. నేర్చుకున్నావురా. అబ్బా. సూపర్. ఇది కరెక్ట్ షాట్. బ్యాటింగ్. బ్యాటింగ్. కానీ ఫుట్ వర్క్ ఉండాలా, ఫుట్ వర్క్ ఉండాలా. నువ్వు అప్పుడు హాఫ్లో ఇట్లా కొడితే చూడు, అది ఫుట్ వర్క్ చేసి కొట్టింటే ఫోర్. ఫుట్ వర్క్ చేయకుండా కొడితే ఆడే పడుతుంది. కాలు ముందరికేసి కొట్టాలా. క్యాచ్. అవుట్. దా. బ్యాటింగ్. సూపర్ రా. అద్భుతం. బాబా, బాబా, బాబా. సూపర్ రా. బ్యాటింగ్. సూపర్. బౌల్డ్ అనుకోండి. నిన్ను ఈ రెండు బకెట్లలో బౌల్డ్ చేస్తా. కాకోకుండా అడ్డం పడు. అబ్బా, మిస్ రా, జస్ట్ మిస్, బౌల్డ్ పో. బాగున్నావు.
బ్యాటింగ్. మంచి డ్రైవ్ ఇది. క్యాచ్. సరిగ్గా కొట్లా, wrong shot. Catch out. Come on. Catch కాదా అది? చెప్పు. బౌల్డ్ చేస్తాను, క్యాచ్ అయితే క్యాచే కదా. ఆడు. ఆడు, బౌల్డ్ కాలే కానీ క్యాచే. బాబా బాబా. ఏ, వేస్ట్. అమ్మా. బ్యాటింగ్ రా. బాల్ పక్కకేసుకో. బ్యాటింగ్ రా. ఏం నీ కథ? అబ్బా. యార్కర్ వేస్తానా ఎలా ఇప్పుడు నేను? అబ్బా, మిస్. ఇప్పుడు పడతా చూడు. బాబా అబ్బా, బాగా అన్నావు. చూసినావా? రెండు బాల్ తినిపించిన. ఇప్పుడు బా, ఏం అన్నావురా? అమ్మా. బ్యాటింగ్. ఇప్పుడు బౌల్ రా, కన్ఫర్మ్ బౌల్ రా. ఇదో LBW. ఏమి నువ్వు నవ్వుడు అట్టట్టు ఒకటి తిని తిరమని ఇట్ట ఆడాలా, ఫ్లిక్ ఆడాలా?
Raised 25.
Catch. ముందైనావు.
అబ్బా, మిస్ అయినావురా, ఇప్పుడు కావురా. అబ్బా, డిఫెన్స్. ఇప్పుడు రా. బ్యాటింగ్ రా, బ్యాటింగ్. తిరుగుతాంది బ్యాట్ చేతిలో, గట్టిగా పట్టుకో. Left hand, left hand grip బాగా పట్టుకోవాలా. బ్యాటింగ్. బ్యాటింగ్ రా. సూపర్. బ్యాటింగ్ రా. బ్యాటింగ్, బ్యాటింగ్. అలా గట్టి కొట్టాలా, దాన్ని సెంటర్ చేయాలా. బ్యాటింగ్. బ్యాటింగ్ రా. బ్యాటింగ్. సూపర్. అట్లా ఆపుకోవాలా. సూపర్ రా. బ్యాటింగ్, అద్ది బ్యాటింగ్. కొట్టు, కిందే కొట్టు, వదలొద్దు దాన్ని. అరే, నేనే వైడ్లే, నాదే వైడ్, వైడ్లు పోతాండాయి. బ్యాటింగ్. Bowled, LBW. Batting. అది.
కింద వచ్చే బాల్ ఆడల్లా, అప్పుడు బాగా ఆడితివే. బ్యాటింగ్. గట్టి కొట్టల్లా, గట్టి కొట్టల్లా. గ్రీన్ మ్యాట్ దాటడంలా. అది. పోనీలే, నో. ఓకే, సైడ్ వేసుకో, బాల్ సైడ్ వేసుకో. ఎక్సలెంట్.
నా కాలు కూడా.
బ్యాటింగ్. అయ్యే, వదిలే, వదిలే. బ్యాటింగ్. గట్టి కొట్టు దాన్ని. లెగ్ సైడ్ బాల్ ఎప్పుడు అట్లా స్లో కొట్టొద్దు. చెప్పినానా నీకు ఈసారి తొడలకే అని? లే, కింద ఆడు. ఇదిలే. పైకి లేదు ఇది. అది. బ్యాటింగ్. బ్యాటింగ్. సూపర్. వైడ్. కింద వస్తుంది, కింద వస్తుంది బాల్, కింద ఆడల్లా. ఎక్సలెంట్. వెనకడుగు వేసినావు. బ్యాటింగ్. కాలు ముందరికి, ముందరికి, ముందర లెగ్ మీద ఆడు. బ్యాటింగ్. అదిరా, అది షాట్ అంటే. అట్లా లెగ్ మీద తీసుకొని కొట్టాలా. ఇన్ని బాళ్ళల్లో అది షాట్ కొట్టినావు. అది అట్లా లెగ్ మీద స్టాండ్ అయ్యి కొట్టాలా. బ్యాటింగ్. వైడ్. ఏయ్, ఇది wrong shot, wrong shot, catch out. కొట్టురా దాన్ని. దో, మంచి బాల్ వేస్తా. అది. ఇంకా గట్టి కొట్టల్లా. బ్యాట్ స్వింగ్ అయితే వెనకాల వీపు తగలల్ల కదా, మరి ఆ స్వింగ్ రాలేదే. డ్రైవ్కు మాత్రమే నువ్వు నిలబెడతావు.
అది, అది. భయపడొద్దు, వెనకడుగు వేయొద్దు. రా, కమాన్. కమాన్. మొగం పగలగొడతా చూడు.